జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై హనుమాన్! జై హనుమాన్! జై హనుమాన్! ఈరోజు మన నారాయణవలస గ్రామం నుండి తామరాపల్లి గ్రామంలో మేలుకొలుపుల సందర్భంగా ఈ ధనుర్మాసం 30 రోజుల్లో 30 గ్రామాలు పర్యటించే భాగంగా ఈరోజు ఈ యొక్క స్వామివారి యొక్క నామ సంకీర్తన పూర్తి చేసుకున్న శ్రీ అభయాంజనేయ మేలుకొలుపుల భజన బృందం సభ్యులు, చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పూర్వం నుండి మనకు ఆచారంగా ఆనవాయితీగా వస్తున్న అతి పవిత్రమైన మేల్కొలుపుల కార్యక్రమం. మరి తెల్లవారి వేకుజామునే మనం మేల్కొంటూ మరి స్వామివారి యొక్క నామం మనం గానం చేసి ప్రతి ఒక్కరికి కూడా శ్రవణం ద్వారా వినిపించినందుకు మరి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పాడిన వారికి ఎంత పుణ్యమో శ్రవణంగా విన్న వాళ్ళకు కూడా అంతే పుణ్యంగా శాస్త్రం చెప్తున్నందున ఈ పూర్వం నుండి జరుగుతున్న ఈ కార్యక్రమం ఇంకా కొనసాగించాలనే ఉద్దేశంతో మరి మన గ్రామంలో ఉన్న పెద్దలతో పాటు పిల్లల్ని కూడా రేపు తరాలని అందించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం సుమారు 30-40 సంవత్సరాల కానివ్వండి మన నారాయణవలస గ్రామంలో మన పెద్దల నుండి కంటిన్యూగా జరుగుతున్న ఈ కార్యక్రమం మరి నేటి తరాలకు కూడా ఇది తెలియాలి. ఈ హైందవ ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రజలకి వెళ్ళాలనే ఉద్దేశంతో మరి ప్రతిరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందదాయకం.
ఓ రామ, మా రామ, మా కోసమే వచ్చినావా?
ఓ రామ, మా రామ.
దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి.
సౌమ్య రూపాయ రఘురామ, సౌమిత్ర సహిత శ్రీరామ,
సుగ్రీవ సహిత రఘురామ,
సుగ్రీవ సహిత రఘురామ,
రూప రూప శ్రీరామ,
రూప రూప శ్రీరామ,
అంగద పూజిత రఘురామ,
అంగద పూజిత రఘురామ.